కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు నిన్న గౌరవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బుధవారం సాయంత్రం జరిగిన ఎన్నికల ప్రచారం ర్యాలీలో గౌరవరం గ్రామ ప్రజలు భారీగా హాజరయ్యారు. ఈ ప్రచార ర్యాలీలో ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ తాతయ్య గారితో పాటు మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారు, ప్రముఖ సినీ నటి, టీడీపీ నాయకురాలు అయిన రేవతి చౌదరి గారు, సినీ నిర్మాత అయిన హరినాథ్ గారు మరియు జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ఆచంట సునీత గారు పాల్గొన్నారు.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలోని
గ్రామ శివార్లలో తాతయ్య గారికి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు ఆయన ర్యాలీ వెంటే సాగుతూ గ్రామమంతా తిరిగారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మంగళహారతులతో ఆహ్వానం పలికారు. గ్రామమంతా ప్రచారం జరిపి చివరికి జెండా చెట్టు సెంటర్లో సినీ నటి రేవతి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి తాతయ్య గారు ప్రసంగించారు.
మీరందరూ కూడా ఖచ్చితంగా విజయం అందించాలి. మన చంద్రన్న రాజ్యం మళ్ళీ మళ్ళీ తీసుకురావాలి. అలాగే మైనార్టీస్ ముస్లింలకు గాను చంద్రన్న హజ్ హౌస్ హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఆయనే నిర్మించారు.
వెనుదీయని దేశభక్తులారా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై చంద్రన్న.
ఇక్కడ ఉంటే ఇటు సైడ్ చూడు. ఏయ్, దగ్గర నా దగ్గర రాకులు ఎవరు, నా దగ్గర రాకులు ఎవరు, కెమెరా కలుగుతుంది.
సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు.
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో గౌరవరం గ్రామానికి వచ్చాం. ఘన స్వాగతం పలికిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా మహిళా సోదరీమణులకు సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. మనతో పాటు పెద్దలు, గౌరవనీయులు మనందరం కూడా ఆదర్శప్రాయులు నెట్టు రఘురామ్ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు ఆదిరెడ్డి సునీత గారికి, ఈ గ్రామ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, పదకొండవ తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎమ్మెల్యేగా నాకు, ఎంపీకి కేశినేని నాని గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ప్రత్యేకంగా మహిళా సాధికారత కోసం ప్రతి మహిళా సోదరీమణులకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు లక్షల మంది మహిళా సోదరీమణులకు పసుపు కుంకుమ అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి సభ్యురాలకు కూడా రెండు పర్యాయాలుగా పదివేల రూపాయలు చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఆరో తారీఖు ఏడో తారీఖు మీ ఖాతాలో జమ చేస్తారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మూడు సార్లు మీకు పసుపు కుంకుమ అందిస్తామని చెప్పి కూడా ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఒక తండ్రి తన కూతురికి పసుపు కుంకుమ అందించిన విధంగా, ఒక అన్న తన చెల్లెలికి ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి గారు తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా పసుపు కుంకుమ అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా పేదవాళ్ళకి, వృద్ధులైతే, వితంతులైతే, వికలాంగులైతే, ఒంటరి మహిళలకు అందరికి కూడా డప్పు కళాకారులు కావచ్చు, చర్మకారులు కావచ్చు, గతంలో కొంతమంది పెన్షన్లు కూడా లేవు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉంటే ఈరోజు రెండు వేల రూపాయల పెన్షన్ చేశారు. రాబోయే రోజుల్లో ఎన్నికల తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ చేస్తారని చెప్పి కూడా ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బాట ద్వారా గౌరవ గ్రామాల ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశాం. ఎక్కడ కూడా గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గ్రామాల్లో సిమెంట్ రోడ్డు వేసిన దాఖలా లేదు. మన మంత్రి లోకేష్ గారు ఎన్ఆర్జీఎస్ మ్యాచింగ్ తో ప్రతి వీధి వీధిన రాష్ట్ర వ్యాప్తంగా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారు. అదేవిధంగా గౌరవ గ్రామానికి డ్రింకింగ్ వాటర్, కృష్ణానది డ్రింకింగ్ వాటర్ కూడా నెల రోజులు రాబోతా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా కుళాయి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఎలక్ట్రికల్ స్తంభానికి ఎల్ఈడి బల్బ్ ఏర్పాటు చేశారు. వ్యవసాయ రుణమాఫీ జరిగింది. ఈ రోజు అన్నదాత సుఖీభవ మూడు వేల రూపాయలు కూడా మీ ఖాతాలో జమలు పడ్డాయి. ఈ విధంగా రైతు సంక్షేమం, మహిళా సాధికారత, పేదవాళ్ళకి అండగా గ్రామాలు అన్ని విధాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవినీతికి ఏమాత్రం అవకాశం లేకుండా, అరాచకానికి అవకాశం లేకుండా అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ నాయకుడు ఉన్నాడు, మనందరికీ కూడా తెలుసు. ఆయన ఎలక్షన్ కమిషన్కి రాసిచ్చాడు అఫిడవిట్లో ముప్పై ఒక్క కేసులు ఉన్నాయని చెప్పి. అటువంటి నేరగాడు భారతదేశంలో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి అయిన దాఖలా లేదు. ఒక నేరగాడికి ఒక నిజాయితీవంతుడికి పోరాటం తప్ప ఇక్కడ పార్టీల మధ్య కాదు. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, నేరగాడు కావాలా, నిజాయితీవంతుడు అనువైన నాయకుడు కావాలా ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నికల్లో మరి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుని జై హింద్, జై జన్మభూమి, జోహార్ ఎన్టీఆర్.
ఈ ర్యాలీకి గతంలో కన్నా ఎక్కువ మంది ప్రజలు హాజరయ్యారని, దీన్ని బట్టి చూస్తే తాతయ్య గారికి గతం కన్నా క్రేజ్ పెరిగిందని, ఈసారి ఆయన గెలుపు తథ్యమని గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు. ఆ తరువాత అక్కడి నుండి బయలుదేరిన ర్యాలీ మిగతా వార్డులను దాటుకుని ఎన్టీఆర్ సర్కిల్కి చేరుకుంది. అక్కడ మాజీ మంత్రి నెట్టెం రఘురాం గారు ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ విధి విధానాలను, వారు అమలు చేయబోతున్న పథకాలను, గతంలో చేసిన పనులను గురించి వివరించారు.
గా వస్తా ఉన్నాయి అని అంటే ఇది ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతా ఉందని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రకంగా డబ్బులు రాబడతా ఉన్నాయి. మరి ఇక్కడ అభివృద్ధికర కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు, నేను ఈ ఐదేండ్ల కాలంలో చేసినటువంటి కృషికి నాకు మీరు ఈ రోజున ఒక ఓటు ద్వారా కూలీ కట్టి ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన శ్రీ కట్టా నరసింహారావు గారు, సయ్యద్ బాలసైదా గారు, మొత్తవరపు వెంకటేష్ గారు, సాదినేడి శ్రీనివాసరావు గారు, దొగ్గిరాల మహేష్ బాబు గారు, కాశినేడి బుజ్జిబాబు గారు, సాదినేడి రవీంద్ర గారు మరియు మైనేని గోవర్ధన్ గారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. చివరికి అందరూ కలిసి ఆనందంతో డాన్సులు వేస్తూ ప్రచార ర్యాలీని కొనసాగించారు.
మీ అభిమానం పార్టీకే మూలధనం తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.